హే పరమాత్మనే నమః. సమస్త మానవాళికి ఈరోజు విజయదశమి శుభాకాంక్షలు, ప్రత్యేకంగా వైదికులకి, అలాగే వేదాంధ్ర అనేటువంటి మా ఛానల్ని వీక్షిస్తున్నటువంటి వారందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఈ విజయ సం విజయదశమి సందర్భంగా ఒక విజయ వార్త, వేదాంధ్ర ప్రారంభించి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పద్నాలుగు మొదలుపెట్టాము. ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది. ఈరోజే అందిన వార్త ఏమిటంటే, యూట్యూబ్ నుంచి వంద మంది సబ్స్క్రైబర్స్ ఈ రోజున పూర్తి చేసుకున్నాం. ఈ రకంగా మనం ఈ వేదాంధ్ర ద్వారా వేద ప్రచారం చేయటంలో విజయం సాధిస్తున్నాం. ఇందుకు సహకరిస్తున్న వీక్షకులందరికీ, సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా మీ అందరికీ మా ఆర్య వేద ప్రచార సంఘం గాజువాక విశాఖపట్నం తరపున కృతజ్ఞతలు, శుభ అభినందనలు, ప్రణామములు.
హృదయపూర్వక.
ఇది ఈ వేదాంధ్ర అనేది తెలుగు లోకానికి వేద వెలుగును అందించాలనే ఉద్దేశంతో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటా ప్రచార ప్రసారం జరగటం కోసం ఈ ఛానల్ని ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశం. ఇందులో చెప్పే విషయాల్లో ఎక్కడైనా అశుద్ధం ఉన్నట్లయితే ఆ ఆ వచనాల్లో అది నాదిగా నాదిగా గ్రహిస్తాను. మీరు నాకు సూచనలు కూడా చేయవచ్చు. ఎందుకంటే ఈ వాణి వేదం అనేది నేను తయారు చేసింది, మానవులు తయారు చేసింది కాదు. పరమాత్మకి ఈశ్వర వాణిది. పరమ మహర్షులు ఈ ప్రకృతి సంకెళ్ళ నుండి విడివడిన వారే తపస్సు అనుసరించి వారు సమాధి స్థితిలోకి వెళ్ళి ఈ విశ్వం యొక్క అంచులను చూసి సృష్టి యొక్క ఈ సృష్టి గురించి జిజ్ఞాసతో సమాధి స్థితిలో కనుగొన్న వేద మంత్రాలు, దర్శించిన వేద మంత్రాలు, ఆ వేద మంత్రాల యొక్క సారాన్ని మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇది ఈశ్వరవాణి. ప్రామాణికంగా మీకు తెలియజే ఇది నాది కాదని చెప్పడం కోసం మొట్టమొదటిగా వేద మంత్రాన్ని చదువుతున్నాం. ఆ మంత్రం ఏ వే ఏ వేదంలోది, ఏ అధ్యాయము, ఎన్నో మంత్రం అనేది ప్రమాణం మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు కూడా చూసుకోవచ్చు ఇది అవునా కాదా అనేది ఒకటి. రెండోది, పరమాత్మ సత్యము నిత్యము. సత్యమైనటువంటి పరమాత్మ యొక్క వాణి కూడా సత్యమే. కాబట్టి ఈ వేదము మేము ప్రచారం చేసేటువంటి, ప్రసారం చేసేటువంటి వేద మంత్రాలు ఏవైతే ఉన్నాయో అదెంతే సత్యమనే నేను మేము గ్రహించి మహర్షి దయానంద సరస్వతి స్వామీజీ సత్యార్థ ప్రకాశం అనే ఒక బహు అమూల్య గ్రంథాన్ని అందరికీ అందించారు. ప్రపంచమంతటా అనేక భాషలో ఇది ముద్రితమైంది. సత్య అర్ధ ప్రకాశము అంటే పరమాత్మ యొక్క జ్ఞానంలో యొక్క సత్యాన్ని అందరికీ అందించడం కోసం ఆయన ప్రయత్నం చేశారు. వారి సంకల్పాన్ని, వారి యొక్క సందేశాల్ని, వా వారి యొక్క జ్ఞానాన్ని ఆర్య సమాజం ద్వారా మీ అందరికి అందిస్తున్నాము.
ఆర్య సమాజకులు.
ఇందులో ఉన్నది కొంతమంది ఇబ్బందికరంగా ఇబ్బందికరం అయినప్పటికీ మీరు నిదానంగా ఆ సత్యాన్ని గ్రహించాలి. ఎందుకంటే సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యం అప్రియం ప్రియాంచ నా అనృతం బ్రూయాత్ అని ఆర్ష వాణి చెప్తుంది. సత్యం బ్రూయాత్, సత్యమనే చెప్పుము. ప్రియం బ్రూయాత్, ఆ చెప్పే సత్యాన్ని ప్రియంగా చెప్పు, ఎదుటివాడు నొచ్చుకునే విధంగా కాకుండా ప్రేమపూర్వక వచనాలతో చెప్పమని చెప్తుంది. ప్రియం బ్రూయాత్ నా బ్రూయాత్ సత్యమప్రియం, సత్యాన్ని అప్రియంగా ఎదుటివాడు నొచ్చుకునే విధంగా కూడా సత్యాన్ని చెప్పకూడదు. నా బ్రూయాత్ సత్యం, సత్యం చెప్పకూడదు. ఎలాగా? నా బ్రూయాత్ సత్యం అప్రియం, అప్రియంగా బాధపడే ఎదుటివాడు నొచ్చుకునే విధంగా చెప్పకూడదు. వాడికి అవగాహన విధంగా సరళంగా చెప్పమని చెప్తుంది. అలాగే ప్రియాంచ నా అనృతం బ్రూయాత్, ఇది చాలా ముఖ్యమైన వాక్యం. ప్రియాంచ నా అనృతం బ్రూయాత్, ఎదుటివాడికి ఇష్టం కదా అని అతను కోరుకునే విధంగా అసత్యాన్ని కూడా చెప్పకూడదు, సత్యమునే పలకాలి. ఎదుటివాడు అర్థం చేసుకోకపోయినా కొంత సమయం పట్టొచ్చు. శ్రవణం మననం నిధిధ్యాసనం. శ్రవణం విన్న విషయాన్ని వెంటనే తొందరపడకుండా ఆ తర్వాత మననం చేసి ఆ మననం ద్వారా గ్రహించిన జ్ఞానాన్ని ఉపాసనలో పెడితే ఆ సత్యమైన విషయం మనకి నిధిధ్యాసనం అవుతుంది, సాక్షాత్కారం అవుతుంది. వినదగునెవ్వరు చెప్పిన వినినంతన వేగ పెడక వివరింపదగున్. ఎవరు చెప్పినా విందాం, అందరూ చెప్పేది విందాం, కానీ విన్నంతనే అది తొందరపాటుతో మనం దాన్ని గ్రహించి ఎదుటి వాళ్ళతో విభేదించడం చేయకూడదు. ఈ మధ్య మా ఛానల్ని ఉద్దేశించి ఒక వ్యక్తి మీ ఛానల్ ఆఫ్ చేసేయాలి అని కొంచెం క్రోధంతో ఒక ఆయన మాకు హెచ్చరిక చేయటం జరిగింది. నాకు అర్థమైంది ఏంటంటే దాన్ని బట్టి అతనికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేనైతే ప్రేమపూర్వకంగా. ఎలాగంటే యథార్థవాది లోక విరోధి, లోకానికి ఎవరైతే విరోధి అవుతాడో యథార్థం చెప్పేవాడు. లోకమంటే లోకో భిన్న మత, లోకమంటే భిన్న భిన్నమైన మనస్తత్వాలు కలిగింది లోకం, ఏకమైన మనస్తత్వం కలిగింది లోకం కాదు. కాబట్టి అనేక విచారాలు, అనేక మతాలు, అనేక పందాలు ఉన్న వారికి ఈ సత్యం బాధాకరంగా ఉంటుంది. కాబట్టి యథార్థం చెప్పేవాడు యథార్థవాది లోక విరో లోకాన్ని విరోధం విరోధం అవుతాడు. కాబట్టి అయితే నాకు అనిపించి అయితే ఆయన నన్ను విరోధిస్తున్నాడంటే నేను సత్యమే చెప్తున్నానని నేను గ్రహించి ఆయన
అలాంటి వారిని గోపదేవ శాస్త్రి గారు పక్కకు వచ్చి కూర్చోమనేవారు.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రకంగా ఇంకొకటి, పాణిని మహర్షి సంస్కృత వ్యాకరణకర్త, ఆయన చెప్పిన వాక్యాలు వేద వేద పఠనం విషయంలో ఆయన ఏం చెప్తారంటే, వేదాన్ని చెప్పేటప్పుడు తొందరపడవద్దు, దాన్ని ఉపదేశించేటప్పుడు కూడా తొందరపడకూడదు. ఎందుకంటే వేదం చదవటం, చదివిదాన్ని నన్ను సూక్ష్మ విషయాలు గ్రహించి ఆ చెప్పేటప్పుడు ప్రమాద ఆలస్యానికి లోను కావద్దు. ఎందుకంటే అది ఈశ్వరవాణి, ఋషుల వాణి. ఋషులకు చేసే పూజ ఏంటంటే ఈ మంత్రపఠనమే. ఋషయో మంత్రద్రష్టాః అని వాణి ఉంది. దాని ద్వారా మనం ఏంటంటే మేము ఈ ఆర్యవేద ప్రచార సంఘం ద్వారా ఈశ్వరవాణిని ప్రచారం చేయటం కోసం సంకల్పించుకున్నాం, చేస్తున్నాం. ఇంకా మీ అందరి యొక్క సహకారం ఉండి మీరు చక్కగా స్పందించి మమ్మల్ని ఆశీర్వదిస్తే ఇంకా ఎన్నో విషయాల్ని మీకు చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు, విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఓం ఇతిశం.